హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ గుమగుమలాడే గుత్తి వంకాయ curry ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. అందరూ పెద్ద ప్రాసెస్ అనుకుంటుంటారు గుత్తి వంకాయ చేయడం, కాదండి. ఒకసారి నేను చేసే విధంగా చేసి చూడండి, ఇంత ఈజీనా అనుకుంటారు. వంట రాని వాళ్ళు కూడా ఇట్టే చేసేస్తారనమాట, అంత బాగుంటుంది. వంకాయ నోట్లో పెట్టుకొని తింటుంటే ఇట్టే కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయ్యాక ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, రెండు ఇలాచీలు, one and half table spoon నువ్వులు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఎనిమిది జీడిపప్పులు, ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆపేయాలి. చల్లారాక మిక్సీ జార్లోకి తీసేసుకొని వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు, టూ టేబుల్ స్పూన్స్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు వేసేసి మూత పెట్టేసి మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. మనకు వంకాయలకు స్టఫింగ్ మసాలా అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకొని దాంట్లో కల్లుప్పు వేసేసుకొని తీసుకున్న పావు కిలో వంకాయలు కట్ చేసేసుకొని ఒకసారి చెక్ చేసేసుకోవాలి, పురుగులు ఉన్నాయి లేదా అనేసి. చూడండి, క్లియర్గా ఉన్నాయి వంకాయలు వచ్చేసి. అన్ని వంకాయలు ఇలాగే చెక్ చేసేసుకొని వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలు కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్న మసాలా తీసేసుకొని వంకాయలలో స్టఫ్ చేసేసుకోవాలి. వీటిలో చూపించినట్టు విధంగా ఇలానే అన్ని వంకాయలు స్టఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మిక్సీ జార్లో ఉన్న మసాలా పేస్ట్ అలానే ఉంచేయండి, మన గ్రేవీ కోసం యూజ్ అవుతుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసేసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటా కట్ చేసుకునేది వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం స్టఫ్ స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి త్రీ మినిట్స్ అలాగే ఉంచేసేయాలి. త్రీ మినిట్స్ తర్వాత చూడండి, మెల్లగా కలిపేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ వేసేసుకొని కలిపేసేసుకోవాలి.
ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. మీరు మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే వేసుకోండి. తర్వాత పావు కప్పు చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని మరుగుతున్నప్పుడు ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. అంతేనండి, గుమగుమలాడే గుత్తి వంకాయ curry అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంతో సాఫ్ట్గా అయిపోయాయి వంకాయలు కూడా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని పైన ఒకసారి మళ్ళీ కలిపేసేసుకుంటే మనకి గుత్తి వంకాయ curry అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, అంతే టేస్టీగా ఉంటుంది. వంకాయ ఇట్లా నోట్లో పెట్టంగానే వెన్నెలాగా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది గుత్తి వంకాయ curry. చూడండి చూపిస్తున్నాను, టెక్స్చర్ చూడడానికి కూడా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి గుత్తి వంకాయ curry. మీకు వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye.